హాయ్ ఓజీస్, ఎలా ఉన్నారు? నేను మీ DV నాయుడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్ విజయవాడ నుంచి 245 కిలోమీటర్ల దూరంలో ఉన్న Warangalలోని శ్రీ bhadrakali అమ్మవారి దేవస్థానం. Warangal రైల్వే స్టేషన్ నుంచి మరియు Warangal బస్టాండ్ నుంచి దాదాపు 4.5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. చాళుక్య ప్రభు అయిన రెండవ పులకేశి ఈ ఆలయాన్ని నిర్మించారని కొందరు చెప్తూ ఉంటారు. ఏకాండ శిలలో విగ్రహాన్ని చెక్కటం చాళుక్యుల యొక్క సాంప్రదాయం. అందుకే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మూల స్తంభాలు చతురస్రాకారంలో ఉంటాయి. కొందరు కాకతీయ కాలంలో నిర్మించబడిందని కూడా అంటారు. ఈ ఆలయ దర్శన టైమింగ్స్ వచ్చేపాటికి ఉదయం 5 నుంచి సాయంత్రం 8:30 వరకు. అమ్మవారిని దర్శించుకోవడానికి ఉచిత దర్శనం ఉంది. అలాగే గోత్రనామాలతో పూజ చేసుకోవడానికి 50 రూపాయల టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. శ్రీ bhadrakali అమ్మవారిని కాకతీయులు తమ కులదేవతగా భావించేవారంట. అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటారు. అక్కడ నిజంగా విగ్రహం కాదు, అమ్మవారే కూర్చుని దర్శనమిస్తున్నట్టుగా ఉంటుంది. చాలా అద్భుతం. ఎంత అద్భుతం అంటే మాటల్లో చెప్పలేనంత అద్భుతం. ఇక్కడ అమ్మవారి చీరల్ని వేలం వేసి అమ్మటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో అవే. ఇంకా ప్రసాదం విషయంకి వస్తే ఇక్కడ పులిహోర, చక్కెర లడ్డు, బెల్లం లడ్డు, రవ్వ కేసరి లభిస్తాయి. ఇక్కడ శ్రీ గోకులం కూడా ఉంది. ఇక్కడ గోమాతకి పూజ చేస్తారు. సతీదేవి కథతో ప్రారంభమైన ఈ bhadrakali అమ్మవారిని 51 శక్తిపీఠాల్లో ఒకదానిగా పరిగణిస్తారు. నేనైతే అమ్మవారిని ఒక్కసారి దర్శనంతో ఆగలేక మళ్ళీ రెండోసారి కూడా దర్శనం చేసుకున్నాను వెంటనే. చాలా అద్భుతంగా ఉంది. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. అయితే ఇలా ఆలయం బయటకు వస్తే ఇట్లా ఒత్తులతో జ్యోతులు వెలిగిస్తూ ఉన్నారు. మొన్న దసరా నవరాత్రులు బాగా జరిగిందంట. చాలామంది జనం వచ్చారంట. సుమారు వేలల్లో భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారంట. ఇలా ముందుకెళ్తే సరస్సు చాలా బాగుంది. ఈ ప్లేస్ అంతా చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ వచ్చి కొంతసేపు అలా నిలబడి చూస్తూ ఉంటే చాలా ఆనందం వేసింది. మీరు కూడా ఈ శ్రీ bhadrakali అమ్మవారిని దర్శించుకోవాలని ఆ దేవతను కోరుకుంటూ మీ DV నాయుడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe and likes, comments friends. Thank you friends, love you all. Bhadrakali మాతాకి జై.